బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఢిల్లీలో IT దిగ్గజం గూగుల్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. భారత్ ఏఐ శక్తి పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పేర్కొన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార అండ్ ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, గూగుల్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతూ IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో అడుగు పెడుతుందని పేర్కొన్నారు. గతంలో హైదరాబాద్ లో హైటెక్ సిటీని అభివృద్ధి చేశాం. ప్రస్తుతం విశాఖను IT hub గా తీర్చిదిద్దబోతున్నట్లు తేల్చి చెప్పారు. ఇక ప్రస్తుతం విశాఖకు గూగుల్ను తీసుకొస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. సాంకేతికతలో కొత్త ఆవిష్కరణలు రానున్నాయి. Digital connectivity, data center, A I, real time data కలెక్షన్లు కీలకమైనవి. సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుంటుంది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ మనందరి లక్ష్యమని తెలిపారు. అయితే హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ నినాదాన్ని తీసుకొచ్చాం. రాబోయే ఐదేళ్ల కాలంలో పదిహేను బిలియన్ డాలర్లు ఖర్చు పెడతామని గూగుల్ చెప్పడం సంతోషదాయకమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.